Hi friends, welcome to Somu competitive guidance. విఆర్ఓకి సంబంధించినటువంటి రీసెంట్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. పొంగులేటి గారు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలతోటి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక త్వరలోనే మనకి సంక్రాంతిలోగా మనకి విఆర్ఓకి సంబంధించినటువంటి రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధీకరిస్తారని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే కనుక త్వరలోనే దీనికి సంబంధించినటువంటి ఎనిమిది వేల VRO పోస్టుల భర్తీ అనేటువంటి తెలపడం జరిగిందనమాట. రాత పరీక్ష ద్వారా దీన్ని ఎంపిక చేస్తున్నట్లుగా సర్కార్ అనేటువంటి తెలపడం జరిగిందనమాట అండి. రాష్ట్రంలో మళ్ళీ VRO వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వము నిర్ణయించినట్లు తెలుసు తెలియడం జరుగుతుంది. పునరుద్ధరిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇదివరకే దీని కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే సంక్రాంతిలోగా VRO వ్యవస్థను మళ్ళీ తీసుకొస్తామని చెప్పేసి ఈయన చెప్పడం జరిగిందనమాట అండి. గతంలో TGPSC ద్వారా ఎంపికైనటువంటి విఆర్ఓలను నేరుగా అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎన్నికైనటువంటి విద్యార్థి ఎవరైతే ఎంపికైనటువంటి ఉన్నారో వారికి నేరుగా బాధ్యతలను అప్పగించిన తర్వాత మిగతా వారికి recruitment ద్వారా పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. సో దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక అంటే మిగతా ప్రీవియస్గా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారిని తీసుకొచ్చి డైరెక్ట్గా వాళ్ళ పోస్టులు, ఎందుకంటే క్రితం ఉన్నటువంటి VRO వాళ్ళని బదిలీ చేస్తూ చేసినటువంటి వాటిని మళ్ళీ తీసుకొచ్చి వారిని నేరుగా ఆ పోస్టులో వారిని భర్తీ చేసిన తర్వాత ఏవైతే పోస్టులు ఖాళీగా ఉంటాయో ఆ ఖాళీగా ఉన్నటువంటి ఎనిమిది వేల పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎనిమిది వేల పోస్టులకు సంబంధించినట్టు చూసుకున్నట్లయితే కనుక రాత పరీక్ష అది కూడా డైరెక్ట్ recruitment ద్వారా నిర్వహిస్తామని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి చూసుకున్నట్లయితే కనుక గతంలో ఉన్నటువంటి విఆర్ఓలు మూడు వేల మంది ఉండగా మరో ఎనిమిది వేల మంది విఆర్ఓలను నియమిస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక పదివేల తొమ్మిది వందల తొమ్మిది రెవెన్యూ గ్రామాలకు గాను విఆర్ఓలను నియమిస్తారని చెప్పేసి సమాచారం ఉండగా, కాగా రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువగా జరుగుతుందనడంతో రాష్ట్రంలోని VRO వ్యవస్థను గత బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసిన సంగతి మనకు తెలిసిందే. సో దీన్ని బట్టి మనం చూసినట్లయితే కనుక ఉన్నటువంటి పదివేల తొమ్మిది వందల తొమ్మిది రెవెన్యూ గ్రామాలకు గాను విఆర్ఓలను నియమిస్తారని చెప్పి తెలపడం జరిగింది. ఇందులో చూసినట్లయితే కనుక మూడు వేల మంది ఆల్రెడీ ఎవరైతే VRO క్రితం విఆర్ఓలు చేశారో వారిని తీసుకుని వారిని డైరెక్ట్ వారిని తీసుకుని పోస్టులు అనేటువంటి భర్తీ చేస్తారనమాట. సో తర్వాత మిగిలినటువంటి ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది పోస్టులు లేకపోతే పైచిలుకు ఎనిమిది వేల పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎనిమిది వేల పోస్టులకు అనేటువంటి డైరెక్ట్ recruitment ద్వారా చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. మ్యాక్సిమం దీనికి ఎగ్జామ్ సంబంధించినటువంటి నోడల్ ఏజెన్సీగా చూసినట్లయితే కనుక దీన్ని డైరెక్ట్గా టీజీపీఎస్సీకి ఇస్తున్నట్లుగా మనకి వార్తలు అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. TGPSC ద్వారానే మనకి డైరెక్ట్ recruitment ప్రాసెస్ అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్ ఇదనమాట అండి. అంటే త్వరలో మనకి ఎనిమిది వేల పోస్ట్ తోటి విఆర్ఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. సో VRO నోటిఫికేషన్ అనేటువంటిది ఎనిమిది వేల పోస్టులతో వస్తున్నటువంటి నేపథ్యంలో మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేసుకోండి. అలాగనే రేపటి దినమంది ఎవరైతే గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి ఆల్ the best అనమాట అండి. All the best.
సో ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి వీడియో. ఈ అప్డేట్ అనేటువంటి మీకు నచ్చినట్లయితే మీరు ఈ కనుక వీడియోని అప్లోడ్ చేసినట్లయితే కనుక thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి అప్డేట్ మరిన్ని అప్డేట్స్ ఇటువంటి అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి, మరి ప్రాముఖ్యంగా ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.